Congratulations my dear son. అమ్మాయి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసాయి.
అమ్మాయి పేరు శాంతి, ఇది వాళ్ళ ఇంటి నెంబరు, ఇది మన ఇంటి ఫోను.
నువ్వే చెయ్యి.
నువ్వే చేయనన్నా.
అబ్బో, పెళ్లికి వచ్చేసిందే. Three five four five one two seven.
Hello, మనిషిని.
ఎవరు మాట్లాడేది?
నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు అడుగుతావేంటయ్యా? నువ్వెవరు?
నేను చెప్పను, ముందు నువ్వెవరో చెప్పు.
నేను చెప్పను గాక చెప్పను.
చెప్పవా? అయితే నీతో సంబంధం క్యాన్సిల్.
అరే, ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు, నీకేమైనా మెంటలా?
ఏయ్, మెంటల్ గంటలు అన్నావంటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా. ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఏంటి, ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా?
నవలా సుబ్బారావు అంటే నవలలు అడ్డం పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావేనా?
అవును నేనే. ఇంతకీ నువ్వెవరు?
నేను రా రంగారావుని. అదేరా పొట్టి రంగారావుని. ఆ గుర్తుకొచ్చానా?
అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా?
అవునరా, నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? రేయ్, నీకు ముఖ్యమైన విషయం, మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా.
అలాగా, నాకు తెలియదే.
పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా? వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది. ఏమంటావు?
శుభస్య శీఘ్రం.
నమస్కారం. రండి రండి. ఇదిగో, నువ్వు వెళ్ళి ఆ దండలు తీసుకురా.
ఇక్కడ కూర్చో. బాగున్నారా? ఒరే చంటి, ఇట్రా.
అయ్యా.
ఇదిగో, వీళ్ళెవరు తెలుసా? మగ పెళ్లి వారు, అబ్బాయి గారి తండ్రి, ఆయన స్నేహితుడు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో, ఏ ఇబ్బంది ఉండకూడదు. రంగారావు, ఏ మొహం జాగ్రత్త.
అలాగే, అలాగే, వెళ్ళు.
అలాగే గారు.
ఒరే టైటానిక్, ఇలా రారా.
అయ్యా.
మే ఎవరు?
మగ పెళ్లి వారు.
మరి మీరెవరు?
ఆడపెళ్లి వాళ్ళం.
మరి చేతులు కట్టుకుని నిలబడరా. వెళ్ళి మా ఇద్దరికి మంచి కాఫీ పట్టరా.
అయ్యా.
పోరా, తిట్టి తీస్తా. ఆ.
సారీ అండి. అయ్యో, బుగ్గలు చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి?
Thank you.
ఎవరయ్యా ఈ అమ్మాయి? చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది. పెళ్లి కొడుకు తరపున బంధువా?
కాదమ్మా.
అయితే మరెవరు?
విజయబాబు ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండ్ అంటే?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే.
అదే ఏ టైప్ ఫ్రెండ్ అని.
అసలు ఆ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి.
ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir. కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్, వద్దు సార్, వద్దు.
మరి
మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీ పడింది. టీ తెస్తారు సార్, నా కర్మ.
టీ తీస్తా.
ఆ.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి.
ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా.
వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
టీ సార్, టీయా? పెప్సీ అడిగితే టీ చేస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు. పెళ్లి కావడానికి ఇంక రెండు నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
సారీ, నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ. నువ్వేంటి అదోలా ఉన్నావు, సిగ్గా? ఏ శాంతి, ఇంకా ఎవరు పడుకో. శాంతి, అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు?
అడ్వాన్స్ కాదు ఏం కాదు. ఏంటండి, మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండక్కర్లేదు? ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి గాని మీ గురించి అనిత గురించి నోటికొచ్చినట్టు అవుతారా? మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పూసుకు తిరగడం ఏంటి, ఇదెక్కడ చోద్యమే అని బుగ్గ నొక్కుకుంది.
శాంతి,
పైగా మీతో నేగ్గా మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది.
వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంటండి మీరు, ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? సిడ్నీ షెల్డన్, జెఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా?
అరే వా!
కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి.
అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమనుకున్నా నీకేంటి?
అది నిజమేననుకోండి, కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వనని ప్రామిస్ చేయండి. ఇదేంటండి అయ్యో, ఇదేం ప్రామిస్ అండి?
ప్రామిస్? ప్రామిస్ చేయడంలో ఇది ఒక కొత్త టైప్ డెకరేషన్. ఇంకోసారి చేయనా?
పోండి.
అందంతో పాటు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు I'm really happy. Shanti, ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా. ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా. మన ఈ డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందామా?
తడిచిపోతామండి.
I love you Shanti.
Oh my God, ఇక్కడ కూడా వచ్చారా?
పట్టు వదలని విక్రమార్కుడు మా చుట్టం. యాక్చువల్లీ పొద్దున పేపర్ వాడు రాకముందు వచ్చాను. పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు, కానీ నన్ను చూడలేదు. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను. సాయంత్రం పాలవాడి పుణ్యమాని మీరు బయటకు వచ్చారు, నన్ను చూశారు. I'm very happy.
మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెన్స్ చేయడం ఏం బాగోలేదు.
కచ్చాక్, can I have your photograph?
No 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 no,
చూడండి, నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు, నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను. ప్లీజ్.
మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు.
ఓవర్గా కాదు, ఓపెన్ గా మాట్లాడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాట్?
అవునండి, మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఇదిగోండి నా visiting card.
ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పడ్డ నాకేం నచ్చలేదు. First you get out, please get out.
Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక ఇంపార్టెంట్.
షూర్, సాయంత్రం వస్తాగా, అప్పుడు మాట్లాడుకుందాం. Okay.
Kachak, can I have your photograph please? At least eye, nose, at least lip.
ఆహా,
Come on, say something.
ఏంటి ఈ కొత్త డెకరేషన్?
ఈ రేంజ్ లో నా వెంట పడి నన్ను వేధిస్తున్నాడు. ఇందాక ఇంటికి కూడా వచ్చాడు. రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను నీకు ఫోన్ చేశాను. ఆ మర్చిపోయాను, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు.
ఏది? ప్రకాష్ అయిపోయాడు. అట్లీస్ట్ ఐస్ పొడి చేస్తాను, Nose పత్తడి చేసేస్తాను, లిప్స్ చీరేస్తాను.
My God! Vijay, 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 ఆగు, విజయ్, విజయ్, ఎందుకంత సీరియస్?
అసలు ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టు.
ఇప్పుడు ఏమైందని?
లేకపోతే వీడు నీ దగ్గరకు వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు, అంతే కదా.
పెళ్ళ? ఆహా, అంతే కదానా? సరే, ఇంతకీ ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
పర్వాలేదు, not bad, బాగానే ఉంటాడు,
కలర్,
తెల్లగా ఉంటాడు.
కల్చర్?
అది కూడా ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరేం చేయలేదుగా.
ఈ బాగానేలు పర్వాలేదులు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు. మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు, కానీ నాకు అమ్మలేదు. నాన్న ఉన్నా లేనట్టే. పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు?
ఏమన్నావు? నీకెవరూ లేరా? నా మొహం చూసి చెప్పు, నీకెవరూ లేరా?
ఏ ఏ విజయ్, నేనేదో క్యాషువల్ గా అన్నాను.
ఓకే, thanks. క్యాజువల్గా ఎలాంటి మాట అంటారా? సారీ,
ఏ ఓకే మహానుబాబా, తప్పైపోయింది, నన్ను క్షమించు.
క్షమించేశాను. ఇక నీ పెళ్లి సంగతి నాకు వదిలిపెట్టు.
అలాగే.
Good luck.
That's it. Okay, wonderful. That's it.
Come on, let's go.
Hi, Uh, excuse me, can I have your photograph? Kacha, at least your eyes, the nose. Okay okay, lips. Come on, say something.
You you కచా you know Anitha, right?
కచాక్. I'm Vijay.
I'm Prakash.
Nice meeting.
Please come.
Sure,
Would you like a Coke?
why not?
Here.
Thanks. Anitha photo మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా, ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
మీరు అనితకి ఏమవుతారు?
Friend, just friend, that's all.
I see.
తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి. తనకి ఫాదర్ ఉన్నా లేనట్లే.
Oh no problem, but నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
ఏం అక్కర్లేదు, అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్. చెప్పండి, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం
లుక్, నెవర్ మైండ్. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
కండిషన్ నెంబర్ వన్, నేను కట్నం తీసుకోను.
Great, sure.
Grab seat. Condition number two, నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి, చాలా సింపుల్గా జరగాలి.
Oh గ్రేట్.
అది నా మొక్కు. నా తరపున ఎవరు రారు. అనిత తరపున మీరు వస్తే I'll be more than happy. మీరు you can take photographs, కచాక్, you can take my job.
కచాక్.
Condition number three, పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను.
చెప్పండి.
ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా.
Right.
These are my conditions.
నాదో కండిషన్.
ఏంటి?
అనిత చాలా మంచి పిల్ల, తన్ని మీరు బాగా చూసుకోవాలి.
షూర్.
నాకు మీ డెకరేషన్ నచ్చింది.
You mean this thing?
No no, this thing.
Oh thank you.
మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం. ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుద్దాం. ఓకే?
షూర్. కచాక్.
కచాక్. టిఫిన్ ఎవరు చేశారు? వంట మల్లిగాడా?
కాదండి, నేనే చేశాను. బాలేదా?
బ్రహ్మాండంగా ఉంది, అద్దరింది. రా నువ్వు కొంచెం తిను.
ఎందుకురా ఏడుస్తున్నావు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్, అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటాను.
ఆ మొగుడు బెళ్ళాలేదో సరదాగా ముచ్చట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగా మీరెందుకండి?
నువ్వు పోరా. ఒరే విజయ్, మీరిద్దరూ ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా.
రారా. కష్టాలేమిట్రా?
అప్పుడే మర్చిపోయావా? ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ పొందడం కోసం వాళ్ళింట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డావు. ఆ డైరీ సంపాదించాక నాకు ఫేస్ రీడింగ్ వచ్చు అని చెప్పడానికి ఇంకెన్ని కష్టాలు పడ్డావు. ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు. అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని.
డైరీ ఏంట్రా? డైరీ ఏంట్రా సన్నాసి?
చెప్పేశారా? అయ్యో హరిశ్చంద్ర, నీ నోట్లో నువ్వు గింజ నానదు కదా తండ్రి. వస్తానమ్మా, వెళ్ళొస్తాను విజయ్.
శాంతి, కాదు నేను చెప్పేది విను.
నాతో మాట్లాడకండి. ఏంటి వినేది? నా డైరీ కొట్టేసి ఫేస్ రీడింగ్ వచ్చని నన్ను మోసం చేశారు.
శాంతి, నేను ఆ డైరీ కొట్టేసింది నీ మనసు కొట్టేయడం కోసం.
మోసం, కుట్ర, దగ.
నువ్వెన్ని పేర్లైనా పెట్టుకో, నీ ప్రేమ కోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక చిన్న డెకరేషన్ ఇచ్చాను. Take it easy. నీకు విషయం తెలుసా? నిజానికి నాకు ఐడియా ఇచ్చింది మా
అనిత. నేను కాదు.
నేను ఏడుస్తున్నాను
సత్య హరిశ్చంద్ర.
శాంతి. నా
అంటే అనిత చెప్తేనే నన్ను ప్రేమించారన్నమాట.
ఆహా, నో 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 నో, నేను ప్రేమించానని చెప్తే అనితే ఆ ఐడియా ఇచ్చింది. నీ మనసు కష్టపెట్టినందుకు I'm really sorry darling.
నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను.
Thank you.
కానీ ఇంకోసారి మోసం చేయరని నాకు ప్రామిస్ చేయండి. అబ్బా, ఏంటండి ఇది?
ఏ ఇటు కూడా ప్రామిస్ చేయాలా?
చెప్పండి.
Hey guys, hi. Hey, How are you?
Hi. Fine.
Friends, look. Sarika, is that Prakash wife?
Yes yes.
Hi Missus Prakash.
Hi.
ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు?
ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు, తన కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే.
కార్ పార్క్ లోనా?
ఈ రోజు పార్టీ చాలా బాగా జరిగింది కదా?
Really wonderful.
ఏమిటా సైలెన్స్? ఓ, ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా? Look, leave it and forget it, okay? Come on, speak to me. ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం?
అవును, చచ్చిపోయాయి ఆశలు, కోరికలు అన్నీ చచ్చిపోయాయి.
ఓ
మీ మీద పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ చచ్చిపోయాయి.
ఏ, don't be silly. Photography నా ప్రొఫెషన్. నేను అందమైన అమ్మాయిని తాకడం, అందమైన అమ్మాయిలు నన్ను తాకడం, it's part of my job, it's a game. చూడు, ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్.
ఇలాంటి దృశ్యాలు చూడడం, ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు. తప్పు, బ్యాడ్. మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు. Understand? You better understand.